జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. గృహ నిర్మాణాలు చేసేయటానికి స్థలశుద్ధి కంటే క్రితమే ఈ కార్యక్రమాలు తప్పనిసరిగా చేయాలి. స్థలశుద్ధి ముందుగానే ఇవి చేయాలి. లేకపోతే గృహ నిర్మాణాల్లో శల్య దోషాలు ఏర్పడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎముకలతో కూడుకున్నటువంటి వస్తువులు, వాటికి సమాంతరంగా ఉండేటువంటి విలువలతో కూడుకున్నటువంటి వస్తువులు భూమి లోపల నిక్షిప్తమవుతుంటాయి. ఏమిటంటే ఏదైనా మనం ఒక స్థలాన్ని సెలెక్ట్ చేస్తున్నప్పుడు చాలామందిని చూస్తూ ఉంటాం. నేను కూడా కొన్ని కొన్ని స్థలాలు చెక్ చేసినప్పుడు ఇట్లా చూపించు నేను కూడా కొన్ని కొన్ని స్థలాలు చూపిస్తున్నప్పుడు ఏమవుతుందంటే బాగా ఉందని అంటారు. తర్వాత ఏమవుతుందంటే ఉన్న స్థలం మీదనే మట్టి తీసుకొచ్చి పోసేయడం, లేదంటే వేరే ఇళ్ళు ఎక్కడైనా ఉంటే వాటిని పగలగొట్టేసి వాటికి సంబంధించిన వస్తువులు తెచ్చి దాని మీద పోసేసి కప్పేసి దాని మీద శంకుస్థాపన చేయటము, దాని మీద ఇల్లు కడతం చేస్తుంటారు. అంటే పురాతన గృహానికి సంబంధించినటువంటి వస్తువులు భూమి లోపల నిక్షిప్తం అవ్వకూడదని చెప్పి శాస్త్ర ప్రమాణం. అంటే పురాతన గృహానికి సంబంధించిన వస్తువులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా భూమి లోపల నిక్షిప్తం అవ్వకూడదు అంటాడు. అవి శల్య దోషాలతో సమానము. దాని మీద మనం కట్టుబడి కట్టేసి చేయాలి. అంటే ఇక్కడ చూడండి జాగ్రత్తగా, మనం ఏదైనా ఒక నిర్మాణం చేస్తూ ఉంటే కొత్తది నిర్మాణం చేయాలని కోరుకుంటాం, కానీ పాత దాని మీద కొత్తది కట్టాలని ఎట్లా కోరుకుంటాము? అట్లా ఎవరైనా కోరుకునే వాళ్ళు అంటే అవునండి నేను అట్లాగే కోరుకుంటున్నానని చెప్పేసి వాట్సాప్లో మన యూట్యూబ్లో కామెంట్ చేయొచ్చు. కానీ మనం ఏమనుకుంటాము, భూమి దగ్గర నుంచి మంచిగా ఉండాలండి, గ్రౌండ్ లెవెల్ నుంచి శాస్త్ర ప్రకారంగా మనం మంచి నియమాలతో ఆ డిగ్రీస్ ప్రకారంగా మనం గృహ నిర్మాణాలు చేపట్టాలని చెప్పి మనం ఒక స్థిరమైనటువంటి నిర్ధారణ అయ్యేటువంటి నియమాలతో నిర్మాణం చేయాలని చెప్పి మన సంకల్పం ఉంటున్నప్పుడు మనం భూమి లోపల పునాదులు లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు పాతిల్లు ఏదైనా ఉంటుంది, ఆ పాత ఇంటి పునాదులు ఉంటుంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా ఉంటుంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే లేదులేండి అవి నాలుగు అడుగులు లోతుందండి, నాలుగు అడుగులు లోతుంటుంది, ఐదు అడుగులు లోతుంటుంది అంటుంటారు. అట్లా ఉన్నప్పుడు తీలేమంటారు. నేను అంటాను మీరు కట్టేటువంటి బిల్డింగ్కి మహా అయితే ఎంత వాడు పది పదిహేను వేలు ఎక్స్ట్రా అడుగుతాడు. అయినా కానీ మనం పాత పునాదులన్నీ తప్పనిసరిగా భూమి లోపల నుంచి తొలగించాలి. పాత పునాదులన్నీ భూమి లోపల నుంచి తొలగించి మళ్ళీ మనం నూతనంగా గృహ నిర్మాణం చేసుకోవడానికి మళ్ళీ మనం మంచిగా పునాదులు గ్రౌండ్ లెవెల్ నుంచి తీసుకొని దాని ప్రకారంగా నిర్మాణాలు చేయాలి. అంతేకాని పాత పునాదుల మీద ఇల్లు కట్టడం మంచిది కాదు. స్థల నిర్ధారణ చేసి స్థల శుద్ధి చేసే ముందే ఈ కార్యక్రమాలు చేసుకుంటే గృహ నిర్మాణాలు ఎటువంటి లోటుపాట్లు లేకుండా ముందుకు సాగేటువంటి అవకాశాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.